సాధారణంగా ఆసుపత్రి అంటే చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరు కూడా అక్కడ ఉన్న వాళ్ళు హాస్పిటల్లో డాక్టర్లు కానీ, లేకపోతే అక్కడ ఉండే నర్సు కానీ, స్టాఫ్ కానీ రోగులను చాలా జాగ్రత్తగా చూసుకుంటుంటారు. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే రోగికి సంబంధించిన ఎవరో ఒకళ్ళు, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళకి తెలిసిన స్నేహితులు కానీ ఎవరో ఒకళ్ళు అక్కడ ఉంటారన్నమాట. పేషెంట్కి తోడుగా ఉంటారు. అయితే ఒక వింత సంఘటన మన భారతదేశంలో జరిగింది. అది కూడా హర్యానాలో జరిగింది. అదేంటనేది ఒకసారి చూద్దాం. హర్యానాలోని కర్నల్కు చెందిన ఎనభై ఏళ్ల వృద్ధుడు చనిపోయాడని కుటుంబ సభ్యులు భావించారు. అయితే హాస్పిటల్లో ఆయన్ని వదిలేశారు. అంత్యక్రియల కోసం బయటకు వెళ్ళారు. అంత్యక్రియలకు ఏర్పాట్లు చేసుకున్నారు. అంతా బాగానే అయిపోయింది. అయితే లోపలికి వచ్చేసరికి ఆయన మనిషి అలాగే నిర్జీవంగా అలాగే పడి ఉండడం చూసి సరే ఇంక ఈయన చనిపోయాడని చెప్పేసి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే హఠాత్తుగా ఆ మనిషి ఊపిరి పీల్చుకున్నాడు. దీంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులతో పాటు ఇతర వ్యక్తులు కూడా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వాస్తవానికి ఈ వృద్ధుడికి పటియాలా ఆసుపత్రి వైద్యులు వెంటిలేటర్ మీద చికిత్స అందించారు. అయితే ఊపిరి ఆగిపోవడంతో వృద్ధుడు మృతి చెందిన విషయాన్ని వైద్యులు కుటుంబ సభ్యులకు చెప్పారు. దీంతో వృద్ధుడి అంత్యక్రియలకు కుటుంబ సభ్యులు ఆయన్ని ఆసుపత్రిలోనే వదిలేసి వెళ్ళిపోయారు. ఇరుగు పొరుగు బంధువులకు, స్నేహితులకు అందరికీ చెప్పేశారు. ఆసుపత్రి నుంచి వృద్ధుడి మృతదేహాన్ని కుటుంబ సభ్యులు అంబులెన్స్ లో ఇంటికి తీసుకెళ్తుండగా అంబులెన్స్ టైరు గుంతలో పడింది. దీంతో వృద్ధుడు మళ్లీ ఊపిరి పీల్చుకోవడం ప్రారంభించారు. ఇది కుటుంబ సభ్యులు గమనించడం జరిగింది. వెంటనే ఆయన్ని మళ్లీ తిరిగి ఆసుపత్రిలో చేర్పించడంతో ఇక ఆయన మళ్లీ ఊపిరి తీర్చుకున్నాడు. అయితే చికిత్స సమయంలో ఆయనకి గుండె ఆగిన మాట నిజమే, కానీ ఆయనకు మళ్ళీ లోపల ఏం జరిగిందో తెలియదు. కానీ ఉన్నట్టుండి ఆసుపత్రిలోనే ఆయన చనిపోయినా అలా వదిలేసి వెళ్ళిపోయారు, చనిపోయారు, అంతా అయిపోయింది. కానీ అంబులెన్స్లో బ్రతకడం జరిగింది. సాధారణంగా అంబులెన్స్లో తీసుకువెళ్ళిన పేషెంట్స్ ఆసుపత్రిలో బతుకుతారు, కానీ ఈ పెద్ద ఆయన అంబులెన్స్లోనే బ్రతకడం జరిగింది, పునర్జన్మ తీసుకోవడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.